మాత్రం వాస్తవం. స్కాము జరిగిందని మాత్రం వెంకటరెడ్డి అయితే ఒప్పుకున్నాడు. అది జరుగుతుందని తెలిసినా కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నేను ఉన్నాను. ఆ రోజుల్లో ఐఏఎస్ ఐపీఎస్లకు ఎటువంటి స్వేచ్ఛ లేదు, పైనుంచి ఫోన్ వస్తే సంతకాలు పెట్టాల్సిందే, నో మోర్ ఆప్షన్స్ అని చెప్పి నిన్న సిఐడి అధికారుల విచారణలో అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ పథక రచన మొత్తం కర్త కర్మ అన్నీ కూడా వాళ్లే, నేను కేవలం పాత్రధారిని మాత్రమే. వాళ్ళు ఏదైతే ఈ విధంగా చెయ్యి అని చెప్పారో నేను ఆ విధంగా చేశాను తప్ప ఇందులో నా ఇంటెన్షన్ కానీ, నేను ఒకరికి లాభం చేకూర్చాలని కానీ, లేదా ప్రభుత్వానికి నష్టం చేకూర్చాలని కానీ నా ఇంటెన్షన్ కానే కాదు. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నాకు చెయ్యక తప్పని వేరొక పరిస్థితి లేదు. నా పరిస్థితే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ ఐఏఎస్ ఐపీఎస్ల పరిస్థితి అయినా అదే విధంగా ఉంది. కాబట్టే ఈరోజు నేను ఇక్కడ నిలబడాల్సి వచ్చింది. నాకు తెలిసిందంతా కూడా నేను మీకు చెప్పాను, ఇక నన్నేమీ అడగొద్దని చెప్పి నేను వెంకటరెడ్డి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో అయితే పేర్లు అయితే బయట పెట్టాడా లేదా అనేది మనకి ఇప్పటివరకు అయితే అందలేదు. బట్ వెంకటరెడ్డి మాత్రం అన్నీ వాళ్ళే చేయించారు అని అయితే చాలా స్పష్టంగా చెప్పాడు. మేబీ పేర్లు కూడా ఏసీబీ అధికారులకు చెప్పే ఉండొచ్చు, వాళ్ళు వీడియో రికార్డింగ్ ద్వారా మొత్తం కూడా విచారణ చేస్తుంటారు. తర్వాత అఫిడవిట్లో కూడా అవన్నీ కూడా ఫైల్ చేస్తారు. రేపొద్దున ఆ ఛార్జ్ షీట్లో కూడా ఇప్పుడు వెంకటరెడ్డి మాట్లాడినవన్నీ కూడా రేపు ఛార్జ్ షీట్లో ఫైల్ చేస్తారు. సో ఎవరి పేరు చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాడా, లేదా జగన్మోహన్ రెడ్డి కింద ఉన్నటువంటి ఎవరి పేరైనా చెప్పాడా, భారతీరెడ్డి పేరు చెప్పాడా అనేది తెలియాలి. కానీ పెద్దలు అని మాత్రం మనకి సమాచారం బయటకు వచ్చింది. కావాలని అంటే ఆ రోజు చెప్పింది చెయ్యకపోతే అక్కడ ఉండే అవకాశం ఎవరికీ లేదు. కాబట్టి నేను కాకపోతే నా ప్లేస్లో ఇంకొకడున్నా చేసే పని అదే. కాకపోతే నా కర్మగాలిపోయి నేను అందులో ఉన్నాను కాబట్టి ఈరోజు నా మెడకు చుట్టుకుంది. నేను కాకుండా వేరొక వ్యక్తి ఉన్నా వాళ్ళు చెప్పింది చేయాల్సిందే తప్ప వేరొక ఆప్షన్ అనేది నాడు ఎవరికీ లేదు అనేది నిన్న వెంకటరెడ్డి చెప్పింది. ఎప్పుడైతే వెంకటరెడ్డి నోరు విప్పాడు అనే వార్తలు బయటకు వచ్చాయో తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు మొదలయ్యాయి. ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చిన నేపథ్యంలో ఈ కేసు నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి వచ్చుంటాడు. ఒకవేళ నోరు విప్పితే ఏ విధంగా తప్పించుకోవాలని కొంతమంది ఆ నేతలతో కూడా చర్చలు జరిపారని చెప్పి ఇప్పటికే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా బెంగళూరు ప్యాలెస్లో మకాం వేసేది ఏ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలి, దేన్ని లీగల్గా ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేది మొత్తం పథక రచన అంతా కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ నుంచి చేస్తున్నాడు అని ఇప్పటికే అనేక సందర్భాల్లో చాలామంది చెప్పడం జరిగింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వెంకటరెడ్డిని ఏసీబీ కస్టడీకి 3 రోజుల కస్టడీకి కోర్టు అనుమతించిందో దాంతో జగన్మోహన్ రెడ్డి అయితే ఆ తాడేపల్లి రావడం జరిగింది. ఎప్పుడైతే నిన్న ఆ న్యూస్ ఛానల్స్ ద్వారా కానివ్వండి, ఇతర సోర్సుల ద్వారా కానివ్వండి, వెంకటరెడ్డి నోరు విప్పాడు, ఆ పెద్దలే మొత్తం నాతో చేయించారని ఆల్రెడీ ఆ చెప్పను కూడా చెప్పాడు అని ఎప్పుడైతే అన్నారో వెంటనే ఇది వైసీపీ నేతల్లో ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు ప్రధాన కారణమైంది. ఎందుకంటే ఇప్పుడు వెంకటరెడ్డి చెప్పిన పేర్లన్నీ కూడా రేపొద్దున ఛార్జ్ షీట్లో యాడ్ అయ్యే అవకాశం ఉంది. వారందరికీ కూడా ఏసీబీ నోటీసులు ఇచ్చి వారి నుంచి కూడా వివరణ తీసుకుని రెండింటినీ టాలీ చేసుకుని అవసరమైతే వారిని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రధానంగా బయటకు వచ్చిందనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. దీనికి సంబంధించి ఒక కథనం కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో అడ్డు చెప్పటం అసాధ్యం, నేనేం చెప్పినా ఆగే పరిస్థితి లేదు, వాళ్ళు చెప్పినట్లు చేయాల్సిందే. నాడు ఐఏఎస్ ఐపీఎస్లకే దిక్కు లేదు. ఇది స్వయంగా నిన్న వెంకట్రెడ్డి చెప్పినటువంటి మాట. సో ఇక్కడ సాధారణంగా ఏమంటామంటే, సరే రాజకీయ నాయకులు అవినీతి చేయమన్నారు, ఓకే, నీకు తెలియదా, నువ్వు ఒక అధికారివి కదా, అలా చేయటం తప్పు, రేపొద్దున నువ్వు ఇరుక్కుంటావని నీకు తెలియదా అని చెప్పి సాధారణంగా మనం అడుగుతాం, ఎవరినైనా అడుగుతాం. పోలీసులు కూడా అదే అంటారు, రాజకీయ నాయకులు ఏదో చెప్తారు నువ్వు చేస్తావా అని అడుగుతాం. దానికి వెంకటరెడ్డి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నువ్వు చేయమంటే చేస్తావా అన్నదానికి నాడు అడ్డు చెప్పే పరిస్థితి లేదు, అసలు అడ్డు చెప్పడం అనేది అసాధ్యం. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఈ పని చెయ్యి అన్న తర్వాత, సార్ ఇది లీగల్గా కుదరదు, దీనివల్ల ప్రభుత్వానికి నష్టం వస్తుంది, లేదా రేపొద్దున్న ఇబ్బందులు వస్తాయి, ఇది తప్పు, ఇది చేయకూడదు అని చెప్పే దమ్ము ధైర్యం ఆ రోజు ఎవరికీ లేవు. ఆ మాటే వెంకటరెడ్డి చెప్పాడు. ఇక్కడ అడ్డు చెప్పడం అనేది పూర్తిగా అసాధ్యం. మనం ఉన్నట్టుండి ఆకాశానికి ఎగిరిపోవాలనుకుంటే అవుద్దా? నిలబడినట్టు వెళ్ళిపోవాలంటే అవుద్దా? అవదు కదా. అలాగే ఇది కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కానీ లేదా జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి మనుషులు కానీ చెప్పిన పనిని అడ్డుకోవటం కానీ ఆపటం కానీ అసాధ్యం అని చెప్పి వెంకటరెడ్డి చెప్పాడు. అంటే ఆ రోజుల్లో ఎంత తీవ్ర ఒత్తిడి ఉండేదో, ఎంత బలంగా వైసీపీ నేతలు వీళ్ళ మీద రుద్ది పని చేయించారో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఐపీఎస్లు కూడా అందుకు కదా బలైంది. ఆ జత్వానీ కేసులో ఏం అవసరం ఉందని చెప్పి ఆ ముంబై వెళ్ళిపోయి ఒక అక్రమ కేసులో తీసుకొచ్చారు. అది ఫాల్స్ కేసు అని అందరికీ అర్థమైపోయింది. ఎందుకు తీసుకొచ్చారు అంటే నాడు ఒత్తిడులు ఆ విధంగా ఉండేవి. అది ఐపీఎస్ఆ ఐఏఎస్ఆ లేకపోతే ఇంకోట ఎవరైనా కానివ్వు, అది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరాలి వాళ్ళు చెప్పేది. సో ఇక్కడ అదే చెప్పింది, ఇసుక పాలసీ నేను చెయ్యలేదు, కర్త కర్మ అంతా వాళ్ళే, ఫోన్ వస్తే సంతకం పెట్టాల్సిందే, చేతిరాత వే బిల్లులు అనేవి పెద్దల పనే, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఏసీబీ కస్టడీలో గనుల వెంకట్రెడ్డి. సో ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా అడిగారు, ఎందుకంటే వే బిల్లులు అనేవి చేతిరాతతో ఎందుకు ఇచ్చారు, డిజిటల్గా ఎందుకు వే బిల్లులు చెయ్యలేదు అని అడిగితే, ఈ చేతిరాత వే బిల్లుల విధానాన్ని ప్రవేశపెట్టిందే వైసీపీ పెద్దలు. అది జగన్మోహన్ రెడ్డి పెట్టమన్నాడా లేదా ఇంకొకటి పెట్టమన్నాడా అనేది పక్కన పెడదాం. వే బిల్లులు ఈ రోజుల్లో అంతా ఆన్లైన్ సిస్టమ్ అయినప్పుడు చేతిరాత బిల్లులు ఎక్కడైనా ఉంటాయా? ఆయన కూడా అదే చెప్పాడంట. కానీ చేతిరాత బిల్లులు అయితే రేపు ఆధారాలు దొరకవు, ఎక్కడా కూడా రికార్డ్ అయి ఉండదు, డిజిటల్ అయితే మొత్తం రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి చేతిరాత వే బిల్లులు అయితే ఎన్ని ట్రిప్పులు పంపారనేది ఎవరికీ తెలీదు. ఒక 100 ట్రిప్పులు పంపేసి మేము ఈరోజు 10 ట్రిప్పులు అమ్మామని చెప్పి 10 ట్రిప్పులు డబ్బులే ఆడ కట్టవచ్చు, ఖజానాకి రావచ్చు. సో కాబట్టి ఈ చేతిరాత వే బిల్లులు అనేది వాళ్ళ పని అని చెప్పి నిన్న చెప్పడం అయితే జరిగింది. అభ్యంతరం చెబితే ఐఏఎస్ ఐపీఎస్లకే దిక్కులేని పరిస్థితి, నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు చేయాల్సిందే, వాళ్ళ మాటకు అడ్డు చెప్పడం కుదరని పని, వద్దన్న ఆగే పరిస్థితి లేదు, ఇసుక దందాలో కర్త కర్మ వాళ్లే అని గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి పేర్కొన్నట్లుగా తెలిసింది. అన్నీ తెలిసి నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారని చెప్పి ఆ ఏసీబీ అధికారులతో కూడా అన్నారంట. దీన్ని ఎవరు చేయించుంటారో మీకు తెలుసు, కాకపోతే అధికారిగా నేను ఉన్నాను కాబట్టి నన్ను పట్టుకొచ్చారు. సో నాకు తెలిసిందంతా నేను చెప్పా, ఇక మీరు అడిగినా నా దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. ఆ రోజు పాలసీని నేను ప్రవేశపెట్టలా. ఇక్కడ అదే చెప్పాడు చూడండి, ఇసుక పాలసీ ఎవరు చేశారు? వైసీపీ పెద్దలు చేశారు. దాన్ని ఎవరు అమలు చేశారు? వెంకటరెడ్డి అమలు చేశాడు. అదే చెప్తున్నాడు, అసలు ఆ ఇసుక పాలసీ నేను తెచ్చింది కాదు, ఆ పాలసీ తెచ్చిందే వైసీపీ పెద్దలు. వాళ్ళు దోచుకోవడానికి ఎలాగో అనుకూలంగా ఉంటుందో రెడీ చేసుకుని తీసుకొచ్చారు, నేను దాన్ని అమలు చేశా, నాకేం సంబంధం లేదు దీంతో అని నిన్న వెంకటరెడ్డి చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇది కూడా అదే చూడండి, అన్నీ వాళ్ళే జయించారు, నేను నిమిత్త మాత్రుణ్ణి అని చెప్పి నిన్న వెంకటరెడ్డి చెప్పినట్టుగా ఒక కథనం వచ్చింది. ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాలనే పాటించా, నేనేం చెప్పగలనో చెప్పా, ఇంతకు మించి ఏమీ అడగొద్దు. తొలి రోజు ఏసీబీ విచారణలో గనుల వెంకటరెడ్డి మరికొన్ని ప్రశ్నలకు మౌనం, మరికొన్ని ప్రశ్నలకు అరకొర సమాధానం. అంటే మొత్తంగా ఏమంటాడంటే, మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను కేవలం పాత్రధారిని మాత్రమే, దీని సూత్రధారులు వేరే ఉన్నారు. నేను పాత్రధారిని అయినప్పటికీ కూడా నేను అధికారిని కాబట్టి నన్ను అరెస్ట్ చేశారు, కానీ ఇందులో నా ప్రమేయం లేదు. మీరు అడగొచ్చు నువ్వెందుకు చేసావని. ఆ రోజు వేరొక ఆప్షన్ లేదు, కాదు అనే పరిస్థితి కానీ అడ్డు చెప్పే పరిస్థితి కానీ ఆ రోజు లేదు. ఆ రోజు పరిస్థితులు మీకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను కాబట్టి నేను చేశా. వెంకటరెడ్డి ఇంకో మాట కూడా చెప్పాడంట, నేను కాకుండా అక్కడ ఇంకొకడు ఉన్నా కానీ చేసే పని ఇదే. వేరొక వ్యక్తి ఉంటే నీతిగా నిజాయితీగా చేస్తాడు అనుకున్నారా? చేయరు, చేయనివ్వరు పైన. నేను కాకుండా వెంకటరెడ్డి అనే వ్యక్తి కాకుండా ఇంకా ఎల్లయో పుల్లయో ఉన్నా ఈ సేమ్ యాజ్ it ఈజ్గా అన్నీ ఇదే పనులు చేయాలి. ఎందుకంటే వాళ్ళు పాలసీ రూపొందించింది వాళ్ళే, ఎవరికి వాళ్ళు చెప్పేది వాళ్ళే, వే బిల్లులు ఎలా ప్రవేశపెట్టాలో చెప్పేది వాళ్ళే, ఎంత అమ్మాలో చెప్పేది వాళ్ళే. ఇందులో వీళ్ళ ప్రమేయం ఏముంది? వాళ్ళు చెప్పింది వీళ్ళు చేయటమే. అంటే అధికారికంగా జీవోల రూపంలో ఇవ్వటం, సంతకాలు పెట్టడం వరకే వీళ్ళ పని. అంటే ఆ రోజు ఇసుక స్కాము ఎంత భారీ స్కామ్ అనటానికి ఇది ఒక ఉదాహరణ. మొత్తంగా వెంకటరెడ్డి ఒకటి మాత్రం ఒప్పుకున్నాడు, ఇసుక అయితే స్కామ్ జరిగిన మాట వాస్తవం, కొంతమందికి లబ్ధి చేకూర్చిన మాట వాస్తవం. అది జేపీ వెంచర్స్గా లేకపోతే ఇంకో దానికా ఇంకో దానికా అనేది పక్కన పెడితే లబ్ధి చేకూర్చిన మాట వాస్తవం. అదే సమయంలో రాష్ట్ర ఖజానాకు నష్టం చేసిన మాట కూడా వాస్తవమే. ఇవన్నీ కూడా వెంకటరెడ్డి నిన్న ఒప్పుకున్నాడు. ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకు మాత్రమే నేను చేశానని చెప్పాడు. ఇదే సిచ్యువేషన్ మీరు కొద్దిగా వెనక్కి వెళ్తే శ్రీలక్ష్మి, ఐఏఎస్ శ్రీలక్ష్మి కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాల విషయంలో ఇరుక్కున్న సమయంలో కోర్టులో అదే చెప్పింది. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి సంతకం పెట్టమంటే మేము పెట్టాం, లేదా బలవంతంగా మా మీద ఒత్తిడి చేయించి సంతకాలు పెట్టారు, ఇందులో మాకు 10 రూపాయలు లాభం లేదు, కానీ ఈరోజు మమ్మల్ని బలి చేశారని చెప్పి నాడు శ్రీలక్ష్మి కానివ్వండి, బిపి ఆచార్య కానివ్వండి, వీళ్ళంతా ఇదే మాటలు చెప్పారు. ఇప్పుడు అదే మాట ఎవరు చెప్తున్నారు? వెంకటరెడ్డి కూడా చెప్తున్నాడు. అంటే బలవంతంగా అధికారులతో తప్పులు చేయించారు. సరే, తప్పు చేసి బలవంతంగా చేయించినా చేయటం వీళ్ళ తప్పు కాబట్టి దానికి శిక్ష అనుభవించాలి. మరి బలవంతంగా